అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు చాలా సంతోషంగా ఎగిరి గంతులేస్తారు మరియు మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడుపుతారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. ప్రేమ వ్యవహారంలోనికి ఒకరు రావచ్చు. ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికే మీరు ఎక్కువగా ఇష్టపడతారు. భయం అనేటటువంటి భయంకరమైనటువంటి రాక్షసునితో పోరాడుతున్నారు. ఈరోజు ఆహార అలవాట్లపై పూర్తి శ్రద్ధ వహించాలి. పరిహారంలో ఈరోజు వినాయకునికి లడ్డూలు సమర్పించాలి. పోస్టల్ కొరియర్ రంగాల వారికి పనిభారం అధికమవుతుంది. స్టేషనరీ ప్రింటింగ్ రంగాల వారికి పనివారితో సమస్యలు తలెత్తుతాయి. పారిశ్రామికవేత్తలు తమ వ్యాపార ప్రణాళికలను వీలైనంత తక్కువగా ఇతరులతో పంచుకోవాలి. లేకుంటే వారు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. జీవితంలో బాగా స్థిరపడిన వారు భవిష్యత్తు దోలన గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితో కలిసి ఉండండి. కఠినమైన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటవుతుంది. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు నిదానంగా పురోగతి చెందుతాయి. దుర్గాదేవిని పూజించండి. నిగూఢమైన విషయాలు తెలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు ఉన్నత శ్రేణి వారి సహకారం అందుతుంది. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి. మీ పనిని విశ్రాంతి తీసుకోండి. ఇక పిల్లల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సమస్యలు రాకుండా చూసుకోవాలి. పిల్లలు కొత్త ఉద్యోగం పొందడం వల్ల వాతావరణం సంతోషంగా ఉండబోతుంది. సమస్యలు పరిష్కరించబడతాయి. పాత స్నేహితులతో కలుస్తారు. కష్ట సమయంలో కుటుంబ సభ్యులకు కలవడం పట్ల గౌరవాన్ని చూపుతారు. పాజిటివ్ కొంత పాజిటివ్గా ఆలోచించండి. కొంత కలత ఉన్నా కూడా అది చెదిరిపోతుంది. ఇక ఒకరి సహాయంతో పరిష్కరించబడుతుంది ఒక సమస్య. కుటుంబ సభ్యులకు మీ సహాయం అవసరమవుతుంది. ఉత్సాహం ఉద్యోగంలో తక్కువ మీరు ఈ రోజు కనిపిస్తారు. ఉద్యోగంలో ఉత్సాహం తక్కువగా కనిపిస్తుంది. వ్యాపారానికి రుణాలు అవసరం కావచ్చు. ఏ వ్యక్తిలోనైనా సరే మాట్లాడేటప్పుడు వారి వ్యక్తిగత విషయాలను చర్చించవద్దు. మరియు ఆరోగ్య విషయంలో గ్యాస్ సంబంధిత సమస్యలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రుణాలు తీసుకోవడం మానాలి. ఇక ఈ రోజు మీరు లక్కీ సంఖ్య యాభై ఐదు, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి. మరియు మీకు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయటం వలన దోషాలు పరిహరించబడతాయి, శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.